అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగానికి గుర్తుగా రాజధాని అమరావతిలోని శాఖమూరు పార్కునందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల భూమిని అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని రాష్ట్ర సర్కారు ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రికి కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ధన్యవాదాలు తెలిపారు. ఆదివారం నాడు పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నట్లు తెలిపారు.
ఓకే.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం అనగా ఇరవై తేదీ పలు కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమరజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అరుదైన గౌరవం ఇచ్చారు. ఆ సందర్భంలో అమరావతిలోని శాఖమూరు పార్క్ నందు సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ కేటాయించడం జరిగింది. స్మృతివనం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా నెలకొల్పుతున్నారు. అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించడం కూడా జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా కావలి ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం కానివ్వండి, దగదర్తి మండలం, అదేవిధంగా అల్లూరు మండలం, కావలి రూరల్ మండలంలో ఉన్న ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. తదుపరి కావలి డిఎస్పి గారి ఆఫీస్ నందు కావల్లో నిత్యం ట్రాఫిక్లో ఉండే ఎండనక వాననక కష్టపడే హోంగార్డ్స్కి ఒక కిట్టు, ప్రతి ఒక్కరికి ఒక కిట్టు ఏర్పాటు చేయడం జరిగింది కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. ఆ కిట్టు అనగా బట్టలు, అదేవిధంగా టోపీ, అదేవిధంగా స్పెట్స్, గ్లౌజెస్ అన్నీ కలిపి ఒక కిట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిట్స్ కూడా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారి ఆఫీస్ నందు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రెండు కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఈ రెండు కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.